Hello friends, welcome to my channel. ఇప్పుడే వర్షం ఫుల్గా పడి ఆగింది. గార్డెన్లోకి వచ్చాను. చూసారా ఈరోజు శంఖం పూలు ఎంత బాగున్నాయో. మా గార్డెన్లో మిర్చి వేసాను కదా, చూసారా ఫ్లవరింగ్ అయ్యాయి. మిరపకాయలు అయ్యే స్టేజ్లో ఉన్నాయి. మళ్ళీ గార్డెన్లో మొత్తం కలుపు మొక్కలు అయ్యాయి. ఫుల్ వర్షాలే కదా 1 వీక్ నుంచి కంటిన్యూస్గా. ఇక్కడ టమాటా వేసాను. ఇక్కడ సైడ్కి చూసారు కదా, ఒక చిన్న చిన్న బ్రాంచ్ పడినట్టుంది. ఎంత బాగా అవుతున్నాయో. ఇట్లా వర్షం ఆగిన వెంటనే అప్పుడప్పుడు నేను పైనకి వస్తాను. ఎందుకంటే ఏవైనా కుండీలో వాటర్ అలాగే ఉన్నాయనుకోండి, అవి నేను తీసేస్తాను. చూసారు కదా బెండకాయలు నిన్ననే హార్వెస్ట్ చేశాను. మళ్ళీ ఎన్ని ఫ్లవరింగ్స్ అయ్యాయో చూడండి. మళ్ళీ ఒక 2 డేస్లో మళ్ళీ ఒక 4-5 బెండకాయలు హార్వెస్ట్ చేస్తాను ఖచ్చితంగా. మనం పెట్టిన టమాటాలు అన్నీ ఇప్పుడు చిన్న చిన్న ఫ్లవరింగ్స్లో ఉన్నాయి. అవన్నీ మనకి ఒక 5 డేస్లో మెల్లమెల్లగా టమాటాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూడండి, మనకి ఇవి ఫ్లవరింగ్స్ అయ్యాయి కదా, ఇవి మంచిగా టమాటాలు అవుతాయి. ఈ వర్షానికి కొంచెము అన్ని టమాటా వంగిపోయినట్టు అవుతున్నాయి ఒక కొన్ని కొన్ని. శంఖం ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా అయ్యాయో. మొత్తం గార్డెన్ మొత్తం ఫ్లవర్స్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ శంఖం పూల చెట్టు వచ్చేసి మనకి ఇది ఎంత తీగ ఎంత బాగా అల్లింది కదా, దీనిపైనకి వెళ్ళిపోతుంది అనమాట.
ఇక్కడ వచ్చేసి మనము చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా ఫ్లవరింగ్ ఎంత బాగా అయిందో బెండకాయకి. తోటకూర చూడండి ఎంత బాగా పెరుగుతుందో, ఫ్లవర్స్ చూడండి ఆకులు ఎంత బాగా అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ తర్వాత పెట్టిన టమాటాలు అనమాట. ఇక్కడ కూడా టమాటా ఉంది. టమాటా ప్లాంట్స్ కూడా ఎక్కువ పెట్టాను టమాటా ప్లాంట్స్. సో ఇవి కూడా చాలా మంచిగా పెరుగుతున్నాయి, చాలా హెల్దీగా. కావాలని టమాటా ఎక్కువ పెట్టాను, ఎందుకంటే మనము సడన్గా మన ఇంట్లోకి అవసరమైనప్పుడు తీసుకోవచ్చని. ఇంకా ఏంటి అంటే ఆకుకూరలు పెట్టాలని ప్లానింగ్లో ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు <clears throat> మనకి సడన్గా ఏదైనా కర్రీస్లో కావాలంటే పప్పులో వేసుకోవచ్చు కదా. సో అందుకని ఇప్పుడు మళ్ళీ తోటకూర, మెంతెం కూర, పాలకూర. బట్ ఏంటంటే ఇంకా కుండీలు తెప్పిలేను, వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా. ఇప్పుడు మనం తెప్పించినా కూడా టెర్రస్ మీద మనం మట్టి పోసి అదంతా ఎత్తి పెట్టేసరికి టెర్రస్ అంతా మట్టి మట్టి అవుతుంది. ఇంకా వర్షంలో ఆ పని చాలా కష్టంగా ఉంటుంది అనేసి. ముందు ఏంటంటే ఒకసారి స్టార్టింగ్లో నేను ఒకటే కుండలో రెండు రెండు అలా పెట్టాను. అప్పుడు గ్రోత్ అలా అంటే అంత మంచిగా లేకుండే అనమాట. మనం ఒకటే దానిలో అంత ఫుల్గా పెడితే వాటికి అంత గ్రోత్ ఉండదు. అందుకని ఒక కుండి ఒకదానికి వదిలేద్దాం అన్నట్టుగా ఈసారి కొంచెము ఒక్కొక్కటి అలా పెట్టాను నేను. ఇదే అండి ఈరోజు వీడియో. Thanks for watching.